ఒకటి రెండు వేల ఇరవై నాలుగవ తారీఖు సాయంత్రం ఐదున్నర గంటల సమయంలో జయ బోయ రామకృష్ణ, బోయ తలారి మల్లేష్, అంటే మల్లేష్ అనే అతను వాళ్ళ ఫాదర్ దాసన్న అనే అతను తలారి అంటే విఆర్ఏగా పనిచేస్తున్నాడు. ఆయన బదులుగా ఈ మల్లేష్ అనే అతను వాళ్ళ నాయన బదులు పనిచేస్తున్నాడు. ఈ మల్లేష్ ద్వారా ఈ రామకృష్ణ విఆర్ఓ గారు హెచ్ కైరవాడి పదివేల రూపాయలు ఈ నల్లబోతల రంగస్వామి, బోయ హనుమంతు వీళ్ళిద్దరు అన్నదమ్ములు. ఇంకా వీళ్ళు మొత్తం అందరూ కలిసి ఐదు మంది అన్నదమ్ములు. వీళ్ళ ఐదు మందికి సంబంధించిన భూమిని ఈ పాస్పోర్ట్ రికమెండ్ చేసి ఫార్వర్డ్ చేయడానికి గాను మొత్తం తొమ్మిది ఎకరాల నలభై ఐదు సెంట్లు వీళ్ళ అమ్మగారి పేరుతుంటే అది వీళ్ళు అందరూ పంచుకున్నారు. పంచుకున్న తర్వాత దాన్ని మ్యూటేషన్ చేసి ఈ పాస్పోర్ట్ ఇవ్వడానికి ఒక ఒక్కొక్కరి దగ్గర నుంచి మూడు వేల రూపాయలు డిమాండ్ చేసి చివరిగా రెండు వేల రూపాయలు అనగా ఐదు మంది కలిసి పదివేల రూపాయలు ఇవ్వాలని చెప్పని వాళ్ళు డిమాండ్ చేయడం జరిగింది విఆర్ఓ విఆర్ఏ ద్వారా.
పాస్బుక్ పాస్బుక్ ఇవ్వడం
సో దానిపైన అతనికి ఇవ్వడం ఇష్టం లేక మా ఏసీబీ వాళ్ళకి వచ్చి ఫిర్యాదు చేయడం జరిగింది. సో దానిపైన ఈరోజు ఈ విఆర్ఓ రామకృష్ణ మల్లేష్ అనే అతని ద్వారా పదివేల రూపాయలు బోయ హనుమంతు దగ్గర నుంచి తీసుకుంటూ ఉండగా మేము దాడి చేసి పట్టుకోవడం వల్ల పని పట్టుకోవడం జరిగింది.
వాళ్ళ పని పట్టుకోవడం.
అతను తీసుకున్న తర్వాత అతని కెమికల్ టెస్ట్ కూడా చేయడం జరిగింది. అతనికి పింక్ కలర్ వచ్చింది. ఇది అలాగే ప్రజలందరూ కూడా విజ్ఞాన దగ్గర ఎనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు జేబులో ఉండడం జరిగింది. అలాగే విఆర్ఏ దగ్గర, అంటే విఆర్ఏ కాదు, విఆర్ఏ వాళ్ళ కొడుకు ఆయన తరపున పనిచేస్తున్న మల్లేష్ దగ్గర ఇరవై ఆరు వేల నాలుగు వందల ముప్పై రూపాయలు, ఈ పదివేలు కాకుండా మిగతా ఎవరు.
విఆర్ఏ కాదు, మళ్ళీ అదనం అదనంగా దొరికింది లెక్క చెప్పని అమౌంట్.